శ్రీ భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగం నందు మొదటి శ్లోకమైనటువంటి ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యూత్సవః మామకాహ పాండవాశైవ కిమకుర్వత సంజయ, ఇదే శ్లోకాన్ని ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సువః మామకాః పాండవాశైవ కిమకుర్వత సంజయ. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, ఇక్కడ సంభాషణ చేసి ధృతరాష్ట్రునికి సంజయునికి మధ్య సంభాషణ జరుగుతుంది. అయితే ఎక్కువ సంజయుడే సమాధానం చెప్తాడు. అయితే ఈ మొట్టమొదటి శ్లోకంలో ధృతరాష్ట్రుడు సంజయుడితో అంటున్నాడు ఏమని, సంజయ, నా వారులగు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, అదేవిధంగా పాండవపక్షం వారగు ధర్మరాజు, భీముడు, అర్జునుడు వీరందరూ కూడా యుద్ధము చేయటానికి కుతూహలంగా ఉన్నారు. ఉండి పుణ్యభూమియగు కురుక్షేత్రమున వీళ్ళు ఏం చేస్తున్నారు అని ధృతరాష్ట్రుడు సంజయుడితో మాట్లాడాడు. ఇది దీని యొక్క భావం.